ఇక మన తెలుగు హీరోలోనండి ఎన్టీ రామారావు గారు శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగినాయి. మరి పంతొమ్మిది వందల ఇరవై మూడులో పుట్టారైనా ఇప్పుడు వందేళ్ళు అయిపోయింది. ఈ సందర్భంగా ఏంటంటే అసలు అన్న ఎన్.టి.ఆర్ గారికి మీ నాన్నగారు కూడా పినిశెట్టి శ్రీరామూర్తి గారు కలిసి వచ్చిన అదృష్టం కానీ, మరి రాజు పేద కానీ ఇలాంటి సినిమాలు కొన్ని చేశారు. ఆయనతో మీ నాన్నగారికి ఉన్న అనుబంధం కానీ మీకున్న పరివర్తన.
పరివర్తన ఉన్నాయండి సినిమాలు. నాన్నగారికి మంచి అనుబంధం ఉండేదండి. అంటే నాన్నగారి డైలాగులు అంటే ఆయనకి నచ్చేవి, కొంచెం కాంపౌండ్ సెంటెన్సెస్ ఉండేవి.
అవును.
ఈ ఈయనైతే తేలిగ్గా ఊది పడేస్తాడు, కొందరు ఆర్టిస్టులు కొంచెం కష్టం అవుతుంది.
అవును.
సో వాళ్ళిద్దరికి ఆ రకంగా కొంచెం మంచిదే ఉండేది. వ్యక్తిగా నేను బాగా గౌరవించేది, ఆశ్చర్యపడేది అన్న ఎన్.టి.ఆర్ గారిని చూసండి. ఎందుకంటే తొమ్మిది నెలల గ్యాప్లో ఒక పార్టీని స్థాపించడం, దాన్ని ప్రభుత్వంలో కూర్చోబెట్టడం మామూలు విషయం కాదండి.
అవును. అవును.
Impossible, nowhere in the world it happens.
అవును. వేరే వాళ్ళకి సాధ్యం కాదు.
సాధ్యం, అసాధ్యం అంటే అసాధ్యం. రెండవదండి, కాలేజ్ డేస్లో వాటిలో మేము కొంచెం ఎడ్యు ఎడ్యుకేషన్ టూర్ అయ్యి బాంబే ఆ సైడ్ వెళ్ళినప్పుడు మద్రాసి అనేవాడు, ఏ సబ్ సబ్ మద్రాసి ఏరియా అనేవాడు.
ఓకే.
అంటే ఆయనకు ఆంధ్ర, ఆంధ్రుడు, తెలుగు అనేది లేదండి. Almost all the South Indians are Madrasis for them.
Okay.
ఈయన మనకు సీఎం అయిన తర్వాతే తెలుగు అంటే ఏంటి, తెలుగు జనం అంటే ఏంటి, తెలుగు భాష అంటే ఏంటి అనేది ప్రతి ఒక్కడు గుర్తించాడండి. అంత పవర్ఫుల్గా ఆయన వెళ్ళాడు అక్కడ దాకా లీడ్.
అవును.
సో తెలుగుకి ఒక జీవితాన్ని ఇచ్చాడండి నన్ను అడిగితే ఆయన. తెలుగు ఎప్పుడు గొప్పదే, కానీ దాన్ని ఇంకా ఎక్కువ వాస్ట్
అవును.
జనాభా గుర్తించేలాగా తెలుగువాడి పరువు కాపాడాడు ఆయన. బోళా మనిషి నేను విన్నదండి.
మీరు ఎప్పుడు కలిసారు ఆయన్ని? మీ నాన్నగారితో ఎప్పుడన్నా?
లేదండి, నాన్నగారితో ఎప్పుడూ లేదు. మాకేంటంటే ఆయన కలవకపోయినా ఆల్మోస్ట్ డైలీ అనుబంధం ఉండేది. దాసనారాయణ గారు మా గురువుగారి ఇల్లు ఆయన ఇంటి ఎదురుగుండా.
అవును.
ఈయన మేము డిస్కషన్లో కూర్చునేవాళ్ళం, మాకు రెండు అయిపోయేది ఆల్మోస్ట్. అది ఆయన లేచే టైం.
ఆహా! అవును. రామారావు గారు లేచే టైము.
ఆయన ఆట లేచి ఆ టైంలో ఆయన వ్యాయామం స్టార్ట్ చేసుకునేవాడు అది.
హుహు.
సో ఆ రకంగా అస్తమానం ఆయన గురించి అనుకుంటూ ఉండేవాళ్ళం.
ఆహా!
నేను నేను కేవలం మూడు సార్లు కలిశానండి.
హుహు.
ఫస్ట్ టైం ఆయన ఇంటి దగ్గర చెన్నైలో ఉన్న ఇంట్లో.
అంటే బజుల్లా రోడ్‌లో ఉందండి.
ఆహా కాదు కాదండి, తాజ్ వెనకాల ఉండేదండి.
హ్మ్. రంగరా రంగరాజపురం ఏదో అంటారు ఉంటారు.
రంగరాజపురంలో ఉంది అది.
హ్మ్.
వాళ్ళ త్రివిక్రమరావు గారు ఉండేవారు అందులో, అక్కడ ఈయన ఉండేవారు కాదు.
ఓకే. హుహు.
తాజ్ వెనకాల ఉండేదండి, అందులో ఉన్నారు. నేను కలిసినప్పుడు నేను ఇంకో ప్రొడ్యూసర్తో పాటు వెళ్ళాను.
హుహు. ఏ సందర్భం అది?
ఆయన సబ్జెక్ట్ ఒకటి రామారావు చెప్పడానికి నన్ను కూడా తీసుకెళ్ళాడు, కొంచెం ధైర్యం కోసం, అంతకంటే ఇంకేం లేదు.
ఓకే. ఆ! ఓకే.
దాని తర్వాత రెండవసారి పెదరాయుడు ఓపెనింగ్ అండి.
హ్మ్.
మూడోసారి నేను మర్చిపోలేనిది అది. పెదరాయుడు చూసిన తర్వాత చిన్న గెట్ టుగెదర్ లాగా పెట్టుకుంటే అక్కడ నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నా.
హుహు.
అప్పటికి ఆయన మినిస్టర్ అదేం కాదండి, మామూలుగా ఆయన ఇంట్రెస్ట్ ఏదో అడుగుతుంటే చెప్తున్నాను.
అవును.
వెనక నుంచి ఎవరో వచ్చి భుజం మీద చేశారు.
హ్మ్.
చూస్తే పెద్ద ఆయన, బ్రదర్ మీతో సినిమా చూశాక మీతో నాకు కూడా ఒక సినిమా చేయాలని ఉంది బ్రదర్.
<chuckles> అన్నారాయన.
అది నాకు ఆస్కార్ అవార్డుతో సమానమైన ఆ రోజునే చెప్పుకున్నానండి నేను.
అదే.
అంతటి మహానటుడు నీతో ఒక సినిమా చేయాలని ఉంది బ్రదర్ అన్నాడంటే what else you need.
అవును.
అది ఆ మూడు సందర్భాలను కలిశాను.
హ్మ్.
కానీ నాకు అదృష్టం కలగలేదు. కానీ బాలయ్య బాబుతో రెండు సినిమాలు చేయడంతో ఆ లోటు కొంత తీరింది నాకు.
హ్మ్. అదే. హుహు.
ఈయన సేమ్ బోడా, కల్మషం లేని మనసు, మంచి వ్యక్తి.
అవును. ఆ కథ విషయంలో రామారావు గారిని కలిసారండి? ఏమన్నా బాలయ్య బాబుతో సినిమా చేసే విషయంలో ఏమన్నా అప్పుడు ఏమైనా కలవలేదసలు? కథ ఆయనకి చెప్పడం గాని ఇట్లా?
లేదండి, బాలయ్య బాబుకి
హుహు.
బాలయ్య బాబుకి చెప్పడం అండి. అప్పటికి ఆయన అంటే పూర్తిగా దీంట్లో పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
హ్మ్. అవును.
And he cannot spare that time.
హుహు.
అది ఆ ప్రొడ్యూసర్కి ఏదో టెక్నికల్ కాంప్లికేషన్ ఉందండి ఒక సబ్జెక్ట్ పరంగా.
ఓకే.
దానికి ఈయనతో పాటు వెళ్ళాను నేను.
హుహు.
ఆయన మాట్లాడడానికి
అంటే శ్రీరామమూర్తి గారి అబ్బాయి అని తెలిసిందప్పుడు ఆయనకి మీరు?
తెలియదు,
తెలీదు. ఆహా! మీరు చెప్పలా?
అంటే ఆ సందర్భం రాలేదండి. వెళ్ళిన టాపిక్ గురించి మాట్లాడుకున్నాం.
ఓకే.
ఆయన అప్పటికే ఏడున్నర ఎంతో అయింది ఈవినింగ్.
హుహు. హ్మ్.
ఆయన ఇంక పడుకునే టైం అది.
ఓకే. <chuckles>
ఆయనకు ఆవలింతలు వస్తున్నాయి ఇక చెప్పేసేసి వచ్చేసాం.
హుహు.
అది First time.
హుహు. Okay.
రెండోది ఈ ఓపెనింగ్కి, మూడోది ఈ సందర్భం సినిమా చూసిన తర్వాత.
హ్మ్. ఓకే. Thank you అండి. చాలా విషయాలు చెప్పారు మీరు.
అన్న NTR ఛానల్కి నా శుభాకాంక్షలు. ఇంకా అంటే నేను విన్నది చూచాయిగా ఏడు కోట్ల వ్యూస్ ఉన్నాయని, అది అతి తొందరలో పది కోట్ల వ్యూస్ చేరాలని కోరుకుంటూ.
చాలా ఫాస్ట్‌గా గ్రోత్ అవుతుంది ఛానెల్‌లో. ఎన్టీ రామారావు గారి పేరు పెట్టడమే ఒక ఇది.
అంతే కదండి, దానికి ఉన్న పవర్ అలాంటిది.
ఎందుకంటే ఆ మెమరీస్ గుర్తు చేసుకుంటుంటే ప- పైగా NTR రామారావు గారితో ఎవరెవరికి అనుబంధం ఉంది, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వాళ్ళందరినీ కూడా మనం వదిలిపెట్టకుండా అప్పుడు కనెక్ట్ అయిన వాళ్ళు, ఆ సినిమాల ద్వారా వచ్చిన వాళ్ళు, అవన్నీ గ్యాదర్ చేసి మనం ఆ టీడీ జనార్దన్ గారి సారథ్యంలో.
ఆయనతో కనెక్షన్ ఉన్నా లేకపోయినా ఆయన అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళ అభిప్రాయంలో తీసుకోవచ్చు. ఒకప్పుడు నేను మా అమ్మగారి పుట్టిల్లు ఎదురాడని అక్కడికి వెళ్తే కొన్నిళ్లలో కృష్ణుడి బొమ్మ అయింది, దానికి పూజ చేసేవాళ్ళు, దేవుడు కాదు.
అవును, క్యాలెండర్లో
అంటే ఇంకా ఆయన అంతే, ఆయన ఇన్కార్పొరేట్ అయిపోయాడు. ఆయన భగవంతుడిగానే చూశారు చాలా.
అవును, అట్లాగే చూసేవాడు.
ఆయన కూడా ఆ క్యారెక్టర్లు చేసేటప్పుడు అంత నిష్టగా ఉండేవాడని నేను విన్నానండి, నేను చూడలేదు.
Thank you అండి.
Thank you so much అండి. Thank you.